బిస్మిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. విశ్వాస సోదరులారా, వరాల వసంతం రమజాను మాసం అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. విశ్వాస సోదరులారా, ఒకే రోజు రెండు ఉపవాసాల పుణ్యం మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ మాటను వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారన్నారు, ఎవరైతే ఒక ఉపవాసికి ఉపవాస విరమణ ఏర్పాటు చేస్తారో అతనికి అల్లాహ్ సుబ్హానహు తఆలా ఆ ఉపవాసికి లభించనంత లభించి లభించేంత యొక్క పుణ్యాన్ని ప్రసాదిస్తారు అన్నారు మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం. కనుక రమజాను మాసం తరావేహల మాసం మాత్రమే కాదు, రమజాను మాసం ఖురాను పారాయణల మాసం మాత్రమే కాదు, రమజాను మాసం దానా ధర్మాల మాసం మాత్రమే కాదు, రమజాను మాసం ఇఫ్తార్ల మాసం కూడా. కనుక మనం ఇఫ్తారు ఏర్పాట్లు అనేవి ముమ్మరం చేసి అల్లాహ్ యొక్క కారుణ్యాన్ని సొంతం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అలాగే దైవదూతల యొక్క దీవెనల్ని మనం పొందాలి. రమజాను మాసం రాగానే దైవదూతలు ఈ విధంగా దీవిస్తూ ఉంటారు. అల్లాహుమ్మ అఅతి మున్ఫికన్ సలఫా, ఓ అల్లాహ్, నీ మార్గంలో ఖర్చు పెట్టే వారి కోసం నువ్వు మరింత ప్రసాదించు. మరి నీ మార్గంలో ఖర్చు పెట్టడానికి ఎవరైతే వెనకడుగు వేస్తారో వారి యొక్క సంపదను హరించు అని దైవదూతలు దీవెనలు కురిపిస్తూ ఉంటారు. కాబట్టి రమజాను మాసంలో మనం విస్తృతంగా ఇఫ్తార్ ఏర్పాట్లు చేసి ఉపవాస యొక్క పుణ్యాన్ని పొందే ప్రయత్నం చేయాలి. దీంతోపాటు రమజాను మాసం దువాల మాసం కూడా గనుక అల్లాహ్ను మనం ఎల్లవేళలా వేడుకుంటూ ఇహపరాల మేలు కోసం అల్లాహ్ని ప్రార్థిస్తూ మన ఇహాన్ని పరాన్ని బాగుపరుచుకోవడంతో పాటు మనల్ని, మన పిల్లల్ని, మన పరివారాన్ని, మన పరిచయస్తుల్ని, మనల్ని ప్రేమించే అందరినీ, విశ్వాసులందరినీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా నరకాగ్ని నుండి కాపాడి స్వర్గవనాల్లో విహరింపజేయాలని వేడుకుంటూ ఎవరెవరికైతే కష్టస్థితి ఎదురై ఉందో వారి ఆ కష్టస్థితిని తొలగించి ప్రశాంత వాతావరణాన్ని అల్లాహ్ కల్పించాలని కోరుకుంటూ ఉండాల్సిన తరుణం ఇది. కోరుకుంటారని ఆశిస్తూ నా మాటను పూర్తి చేస్తున్నాను. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అల్లాహ్ హాఫీజ్.